21st question, నోవాహు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ సంతోషం, ఆప్షన్ బి దుఃఖం, ఆప్షన్ సి నెమ్మది అండ్ ఆప్షన్ డి మరణం. ఆన్సర్ is option C నెమ్మది. 22nd question, ఆదాము ఎన్ని సంవత్సరములు బ్రతికాడు? ఆప్షన్ ఏ 930 సంవత్సరాలు, ఆప్షన్ బి 970 సంవత్సరాలు, ఆప్షన్ సి 950 సంవత్సరాలు అండ్ ఆప్షన్ డి 920 సంవత్సరాలు. ఆన్సర్ is option A 930 సంవత్సరాలు. 23rd question, నోవాహుకు ఎంతమంది కుమారులు? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి ఐదుగురు, ఆప్షన్ సి నలుగురు అండ్ ఆప్షన్ డి ముగ్గురు. ఆన్సర్ is option D ముగ్గురు. 24th question, లేమెకు ఎన్ని సంవత్సరములు బ్రతికాడు? ఆప్షన్ ఏ 760 సంవత్సరాలు, ఆప్షన్ బి 780 సంవత్సరాలు, ఆప్షన్ సి 777 సంవత్సరాలు అండ్ ఆప్షన్ డి 790 సంవత్సరాలు. ఆన్సర్ is option B 780 సంవత్సరాలు. 25th question, ఆదాము మూడవ కుమారుని పేరు? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి హేబెలు, ఆప్షన్ సి హానోకు అండ్ ఆప్షన్ డి షేతు.
Answer is option D Shethu. 26th question, నోవాహు కుమారుల పేర్లు? ఆప్షన్ ఏ షేము, హాము, యావేలు. ఆప్షన్ బి షేము, అబ్రహాము, యాత్తు. ఆప్షన్ సి లేమెకు, హాము, యాపేతు. ఆప్షన్ డి షేము, హాము, యాపేతు. Answer is option D Shem, Ham, యాపేతు. 27th question, దేవుని కుమారులు ఎవరి కుమార్తెలను వివాహం చేసుకున్నారు? ఆప్షన్ ఏ అపవాది, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి నరుల, ఆప్షన్ డి నెఫీలూల. ఆన్సర్ is option C నరుల. 28th question, భూలోకము దేనితో నిండియుండెను? ఆప్షన్ ఏ పాపముతో, ఆప్షన్ బి పరిశుద్ధతతో, ఆప్షన్ సి బలత్కారముతో, ఆప్షన్ డి విశ్వాసముతో. ఆన్సర్ is option C బలత్కారముతో. 29th question, ఓడ ఎన్ని మూరల పొడుగు ఉండాలి? ఆప్షన్ ఏ 200, ఆప్షన్ బి 400, ఆప్షన్ సి 500, option D 300. Answer is option D 300. 30th question, ఓడ ఎన్ని మూరల ఎత్తు ఉండాలి? ఆప్షన్ ఏ 20, ఆప్షన్ బి 30, ఆప్షన్ సి 40 and option D 50. Answer is option B 30.